సంస్కృత సుభాషితం అనువాద పద్యం 174. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దోషోపి గుణతాం యాతి ప్రభోర్భవతి చేత్కృపా అంగహీనోపి సూర్యేణ సారథ్యో యోజితోరుణః. భావం: ప్రభువు కృప ఉన్నచో దోషం కూడా సుగుణమే అవుతుంది. ఎలాగంటే అంగవిహీనుడైన అరుణుడిని సూర్యుడు తన సారథిగా నియమించుకున్నాడు కదా. ప్రభువు కృపయున్న దోషపు బాధ కూడా హితము గలిగించు సుగుణమే ఇలను జూడ. అంగవైకల్యమున్నట్టి అరుణుని తన సారథిగా చేసుకొనె గదా సర్వసాక్షి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.